మీ మీ బిజినెస్ ఏదైనా ప్రమోషన్ చేయాలంటే అది టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి వెల్కమ్ బ్యాక్ సాద్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త శాఖానికి నాంది పలికిన కూటమి ప్రభుత్వం విజయవంతంగా తన ఏడాది పాలన పూర్తి చేసుకుంది ఈ ఏడాది పాలనను ప్రజల ఆశీర్వాదంతో అంగర అంగరంగ వైభవంగా విజయోత్సవ వేడుకలుగా జరుపుకున్నారు ఈ వేడుకల్లో భాగంగా కూటమి ప్రభుత్వం ప్రజా సంఖ్యం రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉందని చాటు చెప్పారు ముఖ్యంగా ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా కూటమి పాలన తీరును వివరించారు ప్రత్తిపాడు నియోజకవర్గంలో పండుగ వాతావరణం నెలకొంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా పెద నుండి ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం వరకు కూడా సుమారు నూట యాభై కార్లతో భారీ ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీకి గ్రామ గ్రామాన మహిళలు హారతలతో నేరాజనాలతో ఘనస్వాగతం పలకడం విశేషం ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మీడియాతో మాట్లాడుతూ ఏడాదిలోనే హామీలు అమలు చేసిన మంచి ప్రభుత్వం మాది అని ఉద్ఘాటించారు కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను కేవలం ఏడాది వ్యవధిలో నెరవేర్చడం ఎంతో ఆనందంగా ఉందని ఆమె సంతోషం వ్యక్తం చేశారు ఇది ప్రజల పట్ల ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని స్పష్టం చేస్తుందని ఆమె అన్నారు ప్రత్తిపాడు నియోజకవర్గ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించినట్లు ఎమ్మెల్యే సత్యప్రభ తెలిపారు ప్రతిపాడు నియోజకవర్గం పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని తెలిపారు ఈ ఏడాది కాలంలో సుమారు నలభై కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులకు పూర్తి చే అభివృద్ధి పనులు పూర్తి చేయమని పూర్తి చేయడం జరిగిందని అలాగే మరో పది కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని ఆమె ప్రకటించారు రహదారుల నిర్మాణం త్రాగునీటి నిర్మాణ సౌకర్యం విద్యుత్ సరఫరా మెరుగుదల వంటి అనేక పనులు చేపట్టామని ఆమె వివరించారు అలాగే రాజన్న ఆశయాలకు అనుగుణంగా సుపరిపాలన అందిస్తున్నామని ప్రజల సంక్షేమాన్ని నియోజకవర్గ అభివృద్ధిని జయంగా చేసుకుని పాలన కొనసాగిస్తున్నట్లు ఆమె తెలిపారు ప్రజల అభిప్రాయాలకు విలువనిస్తూ వారి ఆలోచనలు ఆకాంక్షలను నిజం చేస్తూ కూటమి ప్రభుత్వం పారదర్శకంగా బాధ్యతాయుతంగా పరిపాలన కొనసాగిస్తుందని ఆమె స్పష్టం చేశారు రాబోయే కాలంలో మరింత అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ప్రతిపాటి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అగ్రగామిగా అభివృద్ధి చేస్తూ పరుస్తామని ఆత్మవిశ్వాసాన్ని ఆమె వ్యక్తం చేశారు ముఖ్యంగా కూటమి ఏడాది పాలన సందర్భంగా తల్లికి వందనం పథకం అమలు చేయడం ఎంతో గర్వకారణమని ఆమె తెలిపారు ఈ పథకం ద్వారా విద్యార్థుల తల్లులకు ఆర్థిక చేయత అందించి విద్యాభివృద్ధికి దోహదపడుతుందని ఆమె తెలిపారు ఈ విజయోత్సవ వేడుకల్లో జనసేన సమన్వయకర్త మేడిశెట్టి బాబి రాష్ట్ర టి ఉపాధ్యక్షులు కూటమి నాయకులు మహిళా నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తి వస్తున్న సందర్భంగా ఈ రోజు నియోజకవర్గంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఇంత విజయవంతంగా జరిగేలాగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న కూటమి నాయకులు కి పెద్దలకి మరీ ముఖ్యంగా రాజన్న అభిమానులకి ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను మరి ఏదైతే ఒక నిరంకుశ పాలనకి స్వస్తి పలికిన రోజు ఒక ప్రజాస్వామ్య పాలనకి ఆహ్వానం పలికిన రోజు ఒక ప్రజాస్వామ్య పాలకుడు నిరంతరం భావితరాల భవిష్యత్తు కోసం శ్రమించే గౌరవనీయులు నారా ముఖ్యమంత్రి వర్గులకి పట్టం కట్టిన రోజు అదేవిధంగా ప్రజల కోసం ప్రజలే నా కుటుంబం అనుకుని ప్రజల సమస్యల సమస్యలపై వీరోచిత పోరాటం చేసిన గౌరీనీయులు పవన్ కళ్యాణ్ గారికి పట్టం కట్టిన రోజు మోదీ గారికి భారత ప్రధాని దేశానికి అంతర్జాతీయంగా ఒక పేరు ఒక ప్రతిష్ట తెచ్చిన మోదీ గారికి జయజలు పలికిన రోజు ఏడాది కాలం పూర్ పూర్తిగా వస్తుంది ఈ ఏడాది కాలంగా నిరంతరం రాష్ట్ర అభివృద్ధికి ముందు ముందుకు ఎలా తీసుకెళ్లాలనే నిరంతరం మా నాయకులు రాష్ట్ర అభివృద్ధిని ముందుకు నడిపిస్తున్నారు అదేవిధంగా మా నియోజకవర్గంలో కూడా ఈ ఏడాది కాలంలో కాలంగా నేను భవిష్యత్తు ప్రజల నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి అయితేనే ప్రజల సమస్యల నేను గతంలో ఎలక్షన్ టైంలో తిరిగినప్పుడు వారు చెప్పుకున్న సమస్యలపై దృష్టి పెట్టి అదేవిధంగా నా భర్త దివంగత నేత రాజా గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్ళాలి ఆయన ఏం చేస్తే ఏం చేయాలనుకున్నారో ఈ నియోజకవర్గాన్ని అన్నిటిని కూడా దృష్టి పెడుతూ నిరంతరం ప్రజలతో మమేకమై ప్రజలతో ఉంటూ ఈ ఏడాది కాలంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది దాదాపు ఈ నియోజకవర్గంలో నలభై కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం నిన్నటికి నిన్న దాదాపు పది కోట్ల రూపాయలతో నియోజకవర్గం అంతా శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది అదేవిధంగా ఈ ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం సహకారంతో మా నాయకుల సహకారంతో అన్ని వర్గాల వారికి నియోజకవర్గంలో అన్ని సమస్యలపై ఏదైతే వ్యవసాయం రైతులకు సంబంధించిన అయితేనే త్రాగునీరు గురించి అయితేనే విద్యార్థులకి అన్ని రకాల వర్గాల వారికి ఉన్న సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ రోడ్ల గురించి అయితే ముఖ్యంగా ఈ మన నియోజకవర్గంలో ప్రధాన సమస్య రహదారులు వాటి ఇప్పటికే మేము ఈ ఏడాది కాలంలో సీసీ రోడ్లు బీటీ రోడ్లు ఇంకా అనేక విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అన్నిటి ఇవే కాకుండా రాబోయే కాలంలో కూడా మా నాయకుల సహకారంతో ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను ఒక విషయం తెలియజేయాలి ఇదే రోజు ఏదైతే నా భర్త దివంగత నేత రాజా గారి ఆశయాలు నెరవేరిన రోజు గత ఏడాది క్రితం ఆయన ఏ ఆశయంతో అయితే ఈ రాజకీయంగా వచ్చి ప్రజల గురించి మమేకం అయ్యేనప్పుడు హఠాత్తు మరణంతో ఈ నియోజకవర్గం అంత అయోమయంలో ఉన్నప్పుడు నన్ను ఈ స్థానంలోకి తీసుకొచ్చినప్పుడు ప్ర మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు నాకు అవకాశం కల్పించినప్పుడు ఈ నియోజకవర్గ ప్రజలు రాజాగారి అభిమానులు అందరూ కూడా కార్యకర్తలు నాయకులు అందరూ కూడా మేము ఉన్నామమ్మా నువ్వు మీరు ముందుకు వెళ్ళండి అని నాకు భరోసా ఇచ్చి నన్ను ఈ రోజు ఈ స్థానంలో నిలబెట్టారు ఆ వారి నమ్మకాన్ని ఎక్కడా ఒమ్ము చేయకుండా వారి అండదండలతో వారి భరోసాతో వారి సహకారంతో నేను ముందుకు వెళ్ళడం జరుగుతుంది రాబోయే కాలంలో కూడా అందరి సహకారంతో ఈ నియోజకవర్గ అభివృద్ధిని అభివృద్ధి ప్రదంలో ముందుకు నడిపిస్తూ ఈ నియోజ రాష్ట్రంలోనే ఈ ప్రతిపాడు నియోజకవర్గాన్ని అభివృద్ధి మొట్టమొదటి స్థానంగా ఉంచి ఈ ప్రజలందరికీ అండదండలుగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకొక విషయం ఈ ఏడాది పాలనలో ఏదైతే సూపర్ సిక్స్ హామీలు మేనిఫెస్టోలో పెట్టారో ఒక్కొక్కటిని నెరవేర్చుకుంటూ రాబోయే కాలంలో వంద శాతం నూరు శాతం హామీలన్నీ అమలు చేస్తుంది ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు కూడా తల్లికి వందనం ఈరోజు అనౌన్స్ చేశారు ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థికి అర్హత ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి ఈరోజు వారి తల్లి అకౌంట్లో డబ్బులు పడడం జరుగుతుంది